అందరికీ నమస్తే, good morning, welcome to Sakshi Today. ఈరోజు వార్తలను విశ్లేషిస్తే, కౌలు రైతు కకావికలం, అన్నదాత సుఖీభవ కోసం 19 నెలలుగా ఎదురుచూపులు, చంద్రబాబు ప్రభుత్వంలో ఏ సాయము అందక విలవిల. రైతులకు పెట్టుబడి సాయం మొదటి ఏడాది 20,000 పూర్తిగా ఎగవేత, రెండో ఏడాది 10,000తో సరిపుచ్చినటువంటి వైనం, మొత్తంగా 30,000 ఎగవేత. కౌలు రైతుల విషయంలో ఆ 10,000 కూడా ఇవ్వకుండా మొండి చేయి. పంట నష్టపరిహారం, పంటల బీమా పరిహారం హులక్కే, మద్దతు ధర దక్కక తీవ్రంగా నష్టపోతున్న వైనం. సిఆర్సి కార్డులు ఊసే లేదు, బ్యాంకు రుణాలు కూడా నోచుకోక ఉక్కిరి బిక్కిరి, వ్యాపారుల వద్ద అధిక వడ్డీతో అప్పులు చేయక తప్పని పరిస్థితి, ఎరువులు పురుగు మందులు దొరక్క సతమతం, ఏ రీతినా సాయం అందక బలవన్మరణాలకు పాల్పడుతున్న దుస్థితి. 19 నెలల్లో బాబు పాలనలో ఆత్మహత్య చేసుకున్న 300 మంది రైతుల్లో 90% కౌలు రైతులే. గత వైఎస్ఆర్సీపీ పాలన స్వర్ణయుగమని గుర్తు చేసుకుంటున్నటువంటి రైతులు భూ యజమానుల హక్కులకు భంగం కలిగిన రీతిలో సిసిఆర్సి చట్టం, ఏటా సిసిఆర్సి మేళాలు నిర్వహించి లక్ష్యం మేరకు కార్డుల జారీ, భూ యజమానులను ఒప్పించి మరీ కౌలుదారులకు గుర్తింపు కార్డులు, ఏటా అర్హులైనటువంటి కౌలు రైతులకు సిసిఆర్సి కార్డుల జారీ, వీటి ఆధారంగా పంట రుణాలు, రైతు భరోసా, సున్నా వడ్డీ రాయితీ, ఉచిత పంటల బీమా, పంట నష్టపరిహారం, పంట ఉత్పత్తులను కల్లాల నుంచే మద్దతు ధరకు తక్కువ కాకుండా కొనుగోలు. నిజంగా ఈ కూటమి దుష్టపాలన అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికన్నా ఎక్కువ నష్టపోయింది రైతన్నే. ఒకవైపు ఉచిత పంటల బీమా లేదు, మరోవైపు ఇన్పుట్ సబ్సిడీ లేదు, నాణ్యమైన విత్తనాలు లేవు, నాణ్యమైన ఎరువులు లేవు, నాణ్యమైన పురుగు మందులు లేవు. అన్నీ అధిగమించి మరి రైతు పంట పండిస్తే ఆ పంటకి గిట్టుబాటు ధర లేక రైతన్న అప్పుల పాలై అప్పుల ఊబిలో కూరుకుపోయే పరిస్థితి. మరి రైతన్నను అలాగే చేశారు. ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారు కౌలు రైతుల యాత్ర అని చెప్పి రాష్ట్రం మొత్తం తిరిగాడు, కౌలు రైతుల పట్ల ప్రేమ కురిపించాడు. కానీ ఇప్పుడు కౌలు రైతులకి సిసిఆర్సి కార్డులు కూడా జారీ చేయట్లా. ఏ ఒక్క కౌలు రైతుకు కూడా రైతు భరోసా పల్లా. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో కౌలు రైతులను ఆదుకునే విధంగా కౌలు రైతులకు సిసిఆర్సి కార్డులు ఇప్పించి రైతు భరోసా, ఉచిత పంటల బీమా, ఇన్పుట్ సబ్సిడీ, బ్యాంకుల నుంచి సున్నా వడ్డీ రుణాలు ఇవన్నీ ఇప్పించి కౌలు రైతులకి అండగా వెన్నుముకగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడితే, అప్పటి ప్రభుత్వం నిలబడితే, అడ్డం తిరిగి కౌలు రైతులకు అన్నీ నేను చేస్తా అన్నటువంటి పవన్ కళ్యాణ్ ఈ రోజు కౌలు రైతులకి సిసిఆర్సి కార్డులు లేవు, రైతు భరోసా లేదు, అదేవిధంగా ఉచిత పంటల బీమా లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఆఖరికి సున్నా వడ్డీ బ్యాంకు రుణాలు కూడా లేకుండా కౌలు రైతు నడ్డి ఇరిగిపోయి ఆత్మహత్య చేసుకున్న 300 మంది పైచిలుకు రైతుల్లో 90% మంది కౌలు రైతులైతే ఎక్కడ మాదాపూర్లో తిరిగి పడుకున్నాడా అతను? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి డిప్యూటీ సీఎమ్మా, లేకపోతే మాదాపూర్కి డిప్యూటీ సీఎమ్మా? సో ఇకనైనా మాదాపూర్ మంత్రి ఈ కౌలు రైతుల గురించి ఎన్నికలకు ముందు నువ్వు ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి నెరవేర్చి కౌలు రైతులకు అండగా నిలబడకపోతే కౌలు రైతుల యొక్క ఆగ్రహవేశాలు ఎలా ఉంటాయో 2029 ఎన్నికలకి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అండ్ ఈ కూటమి చవి చూడడం మాత్రం ఖాయం. Thank you. 100 కోట్ల భూమిపై పచ్చదుప్పటి. కదిరిలో ముస్లింల భూమిపై కన్నేసిన నియోజకవర్గ ముఖ్య ప్రజాప్రతినిధి, పూర్వం ఆర్ఎస్ఆర్ ఆర్హెచ్ రికార్డుల్లో ముస్లింల పేర్లు, హక్కుదారులు పాకిస్తాన్కి వెళ్లారనే ప్రచారం, వారి నుంచి ఎవరికి సంక్రమించని వారసత్వం, తర్వాత క్రమంలో రికార్డుల్లో పలువురి పేర్లు, ఇటీవల ప్రజాప్రతినిధి అండతో దుప్పటి పంచాయతీ, రంగంలోకి దిగిన రియల్టర్లు, ముస్లిం మైనార్టీ సమాధులను ధ్వంసం చేసి లేఅవుట్లకు చకచకా పనులు, హైకోర్టును ఆశ్రయించిన కదిరికి చెందిన ఇద్దరు ముస్లింలు ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలంటూ పిల్, విచారించి నివేదిక ఇవ్వాలంటూ శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ కదిరి తహసీల్దార్ని ఆదేశించిన హైకోర్టు ధర్మాసనం. నిజంగా తెలుగు తమ్ముళ్ళ దోపిడీకి కాదేది అనర్హం అన్నట్టుగా శ్మశానాన్ని కూడా ఆక్రమించారు కదా, సమాధులను తవ్వేసి ఏదో చాలా భూమి పూర్వం ఆర్ఎస్ఆర్ ఆర్హెచ్ రికార్డుల్లో ముస్లింల పేర్లుంటే తర్వాత హక్కుదారులు పాకిస్తాన్కి వెళ్ళిపోయారు అని చెప్పేసి ఒక ప్రచారం చేసి దాన్ని రికార్డులు మార్చుకుంటూ రికార్డులు మార్చుకుంటూ చివరికి ఈరోజు ఆ సమాధులను కూడా పీకేసి చదును చేసి లేఅవుట్ వేసే పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు ఉన్నారంటే హైకోర్టు ముట్టికాయలు వేస్తే తప్పిస్తే ఆగని పరిస్థితి. నిజంగా చంద్రబాబు నాయుడు గారు మీ తెలుగు తమ్ముళ్ళ దోపిడీకి ఏ కాదా అంకేది అనర్హం? నిజంగా వాళ్ళు పాకిస్తానే వెళ్ళిపోయి ఉంటే ఆ భూమి ఎవరికి చెందుతుంది? ప్రభుత్వానికి చెందుతుంది, ప్రభుత్వ ఆస్తి అవుతుంది. ప్రభుత్వానికి చెందుకొని అక్కడి నుంచి చాలామంది పేద ముస్లింలకి, పేద మైనార్టీ వర్గాలకి ఆ భూమిని ఇళ్ల పట్టాల కింద ఇచ్చుంటే సరిపోద్ది కదా. కానీ మీ తెలుగు తమ్ముళ్ళు కోట్ల రూపాయల విలువైనటువంటి ఈ భూమిని చదును చేసి రియల్ ఎస్టేట్గా చేసుకుంటున్నారంటే మీరు పరిపాలన చేస్తూ ఉన్నారా, లేకపోతే ఇలాంటి వాళ్ళందరికీ కొమ్ము కాస్తున్నారనేది చంద్రబాబు సమాధానం చెప్పాలి. Thank you. రోడ్లపై గుంతలన్నీ పూర్తి చేశాం, సూపర్ 6ను సూపర్ హిట్ చేశాం, 20 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చేసాం, గతంలో సీఎంగా ఉన్నప్పటికంటే ఈ 18 నెలల్లో అంత అభివృద్ధి చేశా, నగిరి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు. నిజంగా నాకు తెలిసి ఈ భూప్రపంచంలో నిటారుగా నిలబడి ఎట్లాంటి తడబాటు లేకుండా విచ్చలవిడిగా అబద్ధాలు, అనర్గళంగా అబద్ధాలు మాట్లాడగలిగినటువంటి ఏకైక పొలిటీషియన్ ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు అయి ఉంటాడు. రాష్ట్రంలో అన్ని రోడ్ల మీద గుంతలు పూర్తి చేశారా? రాష్ట్రంలో గుంతలు లేవా? రోడ్లు మొత్తం అద్దాల్లాగా ఉన్నాయా? పాలు పోస్తే పాలు ఎత్తుకునేటట్టు ఉన్నాయా అనేది రాష్ట్ర ప్రజలకు తెలియదు అనుకుంటున్నావా చంద్రబాబు? రాష్ట్ర ప్రజలకు తెలియకుండా తెలియదు అనుకుంటూనే అబద్ధాలు మాట్లాడేస్తూనే ఉంటావా? వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఎన్ని రోడ్లు వేశారు, ఎన్ని గుంతలు ఉన్నాయి, ఆ గుంతల్లో రోజు పడుతున్నటువంటి బైకులు ఎన్ని, ఆ గుంతల్లో శాకబ్జాలు ఇరిగిపోతున్నటువంటి ఆటోలు, లారీలు, అదేవిధంగా కార్లు ఎన్ని అనేది వాళ్ళకి తెలియదా? అయినా సరే అనర్గళంగా అబద్ధాలు చెప్పేస్తాం. ఇక సూపర్ 6 సూపర్ హిట్ అయిపోయిందంట. ఎక్కడైపోయింది సూపర్ 6? మీరు ఇవ్వాల్సిన సిలిండర్లు సరిగ్గా ఇచ్చారా? మీరు ఇవ్వాల్సిన అమ్మఒడి సరిగ్గా ఇచ్చారా? మీరు ఇవ్వాల్సిన రైతు భరోసా సరిగ్గా ఇచ్చారా? ఇవేమి సరిగా ఇవ్వాల. ఇక అసలైన నిరుద్యోగ భృతి ఎగనామం, అసలైనటువంటి ఆడబిడ్డ నిధులు ఎగనామం. మరి సూపర్ 6 సూపర్ హిట్ ఎక్కడైంది? అసలైనవి మొత్తం ఎగ్గొట్టేశారు. ఆడబిడ్డ నిధులు ఎగ్గొట్టేశారు, నిరుద్యోగ భృతులు ఎగ్గొట్టేశారు, అదేవిధంగా సిలిండర్ల పరిస్థితి ఏందో తెలియదు, అమ్మ ఒడి ఎగ్గొట్టేశారు, అదేవిధంగా రైతు భరోసా కూడా ఎగ్గొట్టేశారు. మరి సూపర్ 6 సూపర్ హిట్ ఎక్కడైంది? మనం చేయని కూడా చేశామని చెప్పేసి గొప్పగా చెప్పుకోవడంలో నిన్ను మించిన పొలిటీషియన్ దేశంలోనే కాదు ప్రపంచంలో ఎవరు లేరు చంద్రబాబు. సూపర్ 6 డక్అవుట్ అయినా సరే సూపర్ 6 కాస్త డక్అవుట్ అయింది, అయినా సరే సూపర్ హిట్ చేశామని చెప్పుకుంటూ నువ్వు మాట్లాడుతా ఉన్నావు అంటే ఇంకేం చేయాలి? 20 లక్షల కోట్ల పెట్టుబడులా? మొన్నేమో 23 లక్షల కోట్ల మందికి ఉద్యోగాలు ఇచ్చాను, ఈ రోజేమో 20 లక్షల కోట్ల పెట్టుబడులు అంటున్నావు. నాకు తెలిసి మందులు అయిపోయినట్టున్నాయి చంద్రబాబు నాయుడు గారు. దయచేసి మళ్ళీ వెళ్ళి ఆ మందులు తెచ్చుకొని వాడండి. లేకపోతే మీరు మాట్లాడే మాటలకి మా ఏదైతే ప్రతిపక్షాలు నవ్వడం కాదు, మా ముఖ్యమంత్రి పరువు, మా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి పరువు ప్రపంచ వేదికలన్నిటి మీద పోతా ఉంది. ఇదేంద్రా ఇది, ఆంధ్ర రాష్ట్రానికి ఒక పిచ్చోడు ముఖ్యమంత్రి అయ్యాడని చెప్పేసి. లేకపోతే ఎలా ఎవరు మాట్లాడతారు? 20 లక్షల కోట్లు పెట్టుబడి అంట, 23 లక్షల మందికి, 23 లక్షల కోట్ల మందికి ఉద్యోగాలు అంటావు. ఇలా చెప్పుకుంటూ పోతానే ఉంటావు. అది నాదే, ఇది నాదే, ఇది నాదే, అది నాదే, అన్ని నేనే నేనే నాయుడు అని చెప్పుకుంటూ పోతా ఉన్నా తప్పిస్తే ఎక్కడా కూడా రియాలిటీ లేదు. రోడ్లు వేసింది లేదు, సూపర్ 6 ఇచ్చింది లేదు, నిరుద్యోగ భృతి ఇచ్చింది లేదు, అదేవిధంగా ఆడబిడ్డ నిధులు ఇచ్చింది లేదు, ఒక్క ఉద్యోగం ఇచ్చింది లేదు, ఒక్క పరిశ్రమ తెచ్చింది లేదు, ఒక పెట్టుబడి తెచ్చింది లేదు. అప్పులు మాత్రం ఘనంగా చేస్తూ ఆర్థిక విధ్వంసం చేస్తా ఉన్నావు అంతే. కాబట్టి నేనే నాయుడు, నీకు ప్రజలు న్యాయంగా బుద్ధి చెప్తారు. Thank you. గీతంకి ప్రభుత్వ భూమి ఇవ్వడం చట్టవిరుద్ధం. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఈఎస్ శర్మ ఏ నిబంధనల ప్రకారం ఆక్రమించుకున్న భూమి క్రమబద్ధీకరణకు అనుమతిస్తున్నారు? ఆ ప్రతిపాదన తక్షణమే వెనక్కి తీసుకోవాలి. ప్రభుత్వాలు జమీందారీ సంస్థలు కావు. ప్రజాస్వామ్య విధానాలు, చట్టాలకు లోబడి ప్రభుత్వాలు పనిచేయాలి. ఈ వ్యవహారంలో అధికారులు, రాజకీయ నాయకుల ప్రమేయం ఉంది. బొగ్గు కుంభకోణం, 2G spectrum తీర్పుల ప్రకారం బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకున్నారు. ఈ కేసులోనూ అధికారులు, రాజకీయ నేతలపై చర్యలు తీసుకునే అవకాశం, కేంద్ర దర్యాప్తు సంస్థలతో విచారణ జరిపించాలి. ప్రభుత్వానికి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి శర్మ లేఖ, కేంద్ర దర్యాప్తు సంస్థలకు లేఖ పంపనున్నట్టు వెల్లడి. నిజంగా ఈ ప్రభుత్వం పరిపాలన చేయడానికి, ప్రజల్ని మంచిగా చూసుకోవడానికి, సంక్షేమం చేయడానికి, అభివృద్ధి చేయడానికి, అదేవిధంగా రాష్ట్రం మొత్తాన్ని కూడా గాడిలో పెట్టడానికి వచ్చినట్టు లేదు. ఈ ప్రభుత్వం వచ్చింది దేనికిరా అంటే చంద్రబాబు నాయుడు తెలుగు తమ్ముళ్ళ యొక్క భూ దాహాన్ని తీర్చుకోవడానికి వచ్చినట్టుంది. ఒకవైపు 99 పైసలకే తమకు నచ్చిన కంపెనీలన్నిటికీ భూముల్ని ఇబ్బడి ముబ్బడిగా కట్టబెట్టేస్తూ ఉంటూ మా ఇష్టం మేము కట్టబెడతాం అని చెప్పి లోకేష్ తానేదో తనకు తాను ఒక రాజులాగా మాట్లాడతాడు. అంటే మనం ప్రజాస్వామ్యంలో ఉంటూ అకౌంటబిలిటీ ఉండాల్సింది పోయి నా ఇష్టం నేను కట్టబెట్టేస్తా అంటాడు ఆయన. ఇక్కడ చూస్తే అదే నారా లోకేష్కు చెందినటువంటి తోడలుడు నారా భరత్, సారీ శ్రీ భరత్, నారా లోకేష్కి చెందినటువంటి ఏదైతే తోడలుడు భరత్ వచ్చేసి గీతం కాలేజీకి సంబంధించినటువంటి వాటిల్లో 54.79 ఎకరాల భూమిని కబ్జా చేస్తే, ఒక కాలేజీ యాజమాన్యం ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తే దాన్ని ప్రభుత్వం లాగి ఒక లెంపకాయ కొట్టి రెండు ముట్టికాయలు కొట్టి, ఏంట్రా నువ్వు ప్రభుత్వ భూమిని పిల్లలకి చదువు చెప్పాల్సిన వాడివి, పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పించాల్సిన వాడివి, నువ్వు వచ్చి కబ్జా చేస్తావేంట్రా అని చెప్పి లాగి రెండు ముట్టికాయలు కొట్టి ఆ భూమిని లాక్కొని ఆ భూమిని కాస్త ప్రభుత్వంలో పెట్టాల్సింది పోయి ఈరోజు అదే ప్రభుత్వం దగ్గరుండి జీవీఎంసీకి సంబంధించినటువంటి ఎజెండాలో 15వ పాయింట్గా దాన్ని పెట్టి దాన్ని రెగ్యులరైజ్ చేస్తూ దాన్నే గీతం కాలేజీకి కట్టబెడతా ఉన్నారంటే, అంటే రాష్ట్రంలో ఇక ఎవరైనా సరే ప్రభుత్వ భూములను కబ్జా చేసేసుకుంటే మీరు వాటిని రెగ్యులరైజ్ చేసి ఇచ్చేస్తారా? మీరు వాళ్ళకి బదలాయించేస్తారా వాళ్ళకి? ఇదేనా చంద్రబాబు నాయుడు గారు మీరు తీసుకొచ్చిన కొత్త సంస్కృతి? ఇదేనా మంచి ప్రభుత్వం అంటే? ప్రజలకు కూడా ప్రభుత్వ భూమి అంటే ఏంటో అవేర్నెస్ రావాలి. ప్రభుత్వ భూమి అంటే మనందరి భూమి. అలాంటి ప్రభుత్వ భూముల్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆయన యొక్క ప్రజాప్రతినిధులు రాబందుల్లా గ్రద్దల్లా వాటిని కొట్టేస్తా ఉన్నా సరే మనలో అవేర్నెస్ రాకపోతే వాళ్ళు ఇలాగే దోచుకుంటూ పోతానే ఉంటారు, మనం ఇలాగే చూసుకుంటూ పోతా ఉన్నాం. Thank you.